ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఎలీషా చేసిన అద్భుతం. రాజుల గ్రంథంలో 4వ అధ్యాయంలో మనం చూడబోయేది, ఒక విధవరాలు ఎలీషా దగ్గరికి వెళ్ళి, అయ్యా, నేను ప్రవక్త భార్యను, నా భర్త ఎంత దైవభక్తుడో నీకు తెలియను కదా, ఈనాడు నా భర్త చనిపోయి ఉన్నాడు, నా పిల్లల్ని గుత్తకు తీసుకుపోదామని, కౌలుకి తీసుకుపోదామని వచ్చి నన్ను బాధ పెడుతున్నాడు అని భక్తుడైన ఎలీషా దగ్గరికి వెళ్ళి తన గోడును విన్నవించుకుంది. ఎప్పుడైతే విన్నవించుకుందో ఎలీషా అడిగింది, మీ ఇంట ఏముంది అని అడిగి ఉన్నారు. మీ ఇంట ఏముంది అని అంటే, మా దగ్గర దుత్తుడి నూనె, దుత్తుడి అంటే మనకి పూర్వకాలంలో సొరకాయలో నూనె వాడుకునేవారు. సో దుత్తుడి నూనె ఉంది అంటే అక్కడ ఎలీషా చెప్పిన మాట, దుత్తుడి నూనె ఉంది అన్నప్పుడు, అమ్మ నీవు వెళ్ళి ఆ ఊరిలో ఎన్ని దుత్తలు దొరుకుతాయి అన్ని దుత్తలు తీసుకొని తలుపులు మూసుకొని నూనె నింపుకో అని చెప్పగానే ఎంతటి భక్తిపరురాలో చూడండి ప్రియులారా. ఆ ఎలీషా మాట మీద విశ్వాసం ఉంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత తన కొడుకుని పిలిచి ఊరిలో ఉన్న దుత్తలన్నీ తెచ్చుకొని తలుపులు మూయగానే ఆ దుత్తలో ఉన్న నూనె పొంగి పొరలడం ప్రారంభించింది. ఎప్పుడైతే నూనె పొంగి పొరలుతుందో ఒక్కొక్క దుత్త నింపడం మొదలుపెట్టారు. గదిలో ఉన్న దుత్తలు, తెచ్చిన దుత్తలన్నీ నిండిపోయే వరకు ఈ నూనె పొంగి పొరలుతుంది. దైవ భక్తుని మాటకు ఉన్న విలువను చూడండి ప్రియులారా. ఈనాడు మనం దైవ భక్తుల మాట తృణీకరిస్తున్నాం, అందుకే అద్భుతాలు చూడలేకపోతున్నాం. అద్భుతాలు చూడాలి, ఆ అద్భుత కార్యాలు మన ఇంట్లో జరగాలి అంటే దైవజనులకి తగిన గౌరవం మనం ఇవ్వలేకపోతున్నాం. ఎలీషా ఎప్పుడైతే మీ ఇంటిలో ఏముంది అంటే ఆవిడంటది దుత్తుడు నూనె ఉందంటది. ఈరోజు ప్రభు నిన్ను నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, నేను అద్భుతం చెయ్యాలంటే నీ దగ్గర ఏముంది? విశ్వాసం ఉందా? దైవభక్తి ఉందా? దేవుడంటే ప్రేమ ఉందా? దేవుణ్ణి ఆరాధించే మనసు ఉందా అనేది మనం పరిశీలించుకోవాలి ప్రియులారా. ఆనాడు యేసు ప్రభు గెన్నేసరెతు సరస్సు తీరమున ప్రజలందరికీ బోధించి వాళ్ళకి భోజనం పెడదాము అని అన్నప్పుడు ఫిలిప్ అంటాడు, ప్రభువా మన దగ్గర ఏమీ లేదు కదా, ఇంతమందికి భోజనం పెట్టాలంటే 500 దినారములు కావాలి, మన దగ్గర ఎక్కడిది అన్నప్పుడు ఆ ప్రజలకు మీరే భోజనం పెట్టండి అన్నాడు. వెంటనే అక్కడ ఒక చిన్న బాలుడు నా దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయని చూపించాడు. సో ఆ బాలుడు ఇచ్చిన 5 రొట్టెలు 2 చేపలను పట్టుకొని ప్రభు ఆశీర్వదించగా 5,000 మందికి పురుషులకి, రమారమి పురుషులకి 5,000 మంది తిన్నారు. అంటే పురుషులతో పాటు స్త్రీలు ఉన్నారు, స్త్రీలతో పాటు పిల్లలు ఉన్నారండి. ప్రభు ఈరోజు మన అందరి జీవితాలలో అద్భుత కార్యాలు జరగాలని ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు ఆలోచిస్తున్నారు. మంచిదే, అద్భుత కార్యాలు జరగాలి అంటే ఆనాడు ఎలీషా అడిగిన మాట, మీ ఇంటి వద్ద ఏముంది? ఈనాడు ప్రభు అడిగింది మీ దగ్గర ఏముంది అన్నప్పుడు ఆ చిన్న బాలుడు 5 రొట్టెలు 2 చేపలు చూపించడం ద్వారా 5,000 మందికి సంతృప్తిగా భోజనం పెట్టి మిగతాది 12 గంపలకు ఎత్తడం జరిగింది. నీవిచ్చే దానిని బట్టి ప్రభు దీవించడం మొదలు పెడతాడు. నీ విశ్వాసాన్ని బట్టి ప్రభు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. నీలో ఉన్న ప్రేమను బట్టి దేవుడు నీ కుటుంబాన్ని దీవించడానికి ఇష్టపడతాడు ప్రియులారా. అందుకే మన దగ్గర ఏముందో ప్రభువుకు చూపించాలి. ఆ స్త్రీ ఎప్పుడైతే మా దగ్గర దుత్తుడి నూనె ఉందండి, మిగతా దుత్తులన్నీ తెచ్చుకోండి అన్నాడు ఎలీషా. దుత్తులన్నీ నిండిపోగానే అప్పుడు నూనె పొంగి పొరలడం ఆగింది. ఆ తర్వాత మళ్ళా వెళ్ళి ఆవిడ కృతజ్ఞత తెలియజేసింది. అప్పుడు ఎలీషా అంటున్నాడు, అమ్మా ఆ నూనె అమ్మగా వచ్చిన డబ్బులతో నీ అప్పులు తీర్చుకో, మిగతాది మీరు బ్రతకడానికి ఉంచుకోండి. నిజమే ప్రియులారా, ఈనాడు మన జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఎందుకు చూడలేకపోతున్నామంటే దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నాం. మనలో దేవుడు ఊహించినట్టుగా ఉండవలసిన తగిన విశ్వాసము లేదు. అక్కడ మార్తా మరియమ్మలు సంగతిని చూసినట్టయితే లాజరు మరణించేప్పుడు మార్తమ్మ అంటుంది, ప్రభు నా సోదరుడు చనిపోయి 4 దినాలు అవుతుంది అంటే ప్రభు చెప్పిన మాట యోహాను శుభవార్త 11:40లో, నీవు విశ్వసించినచో దేవుని మహిమను చూచెదవని నీతో చెప్పలేదా? విశ్వాసం ద్వారా దేవుని మహిమను చూడగలం. ఇక్కడ విశ్వాసం ద్వారా ఈవిడ రుణభారాల నుండి విముక్తి పొందింది. ఇక్కడ బాలుడు చూపించిన విశ్వాసము ద్వారా బాలుడు యొక్క ఉదార గుణం, ఆ బాలుడు చూపించిన బాలుడు ఇచ్చిన దాని ద్వారా 5,000 మందికి ప్రభు అద్భుత కార్యాలు చేశారు. ఈరోజు ప్రభుకి ఏం సమర్పిద్దాం? నా దగ్గర ఇదిగో ప్రభువా ఈ విశ్వాసం ఉంది, నా దగ్గర ఇదిగో ప్రభువా ఈ నిన్ను ప్రేమించే శక్తి ఉంది, ఇదిగో ప్రభువా నిన్ను ఆరాధించే మనస్సు ఉంది, నా హృదయం నిండా నువ్వే ఉన్నావని ప్రభువుకు చూపించగలుగుతున్నామా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునగాక.